అని అనుకున్నా, కానీ ఈరోజు ఎందుకు ఒరుతుందో అర్థమవుతలే, ఒరుతుంది. పోద్దరికి ఒకసారి తీసుకోపోతే తెలుస్తుంది. మళ్ళీ పోయి వస్తే అయిపోతుంది అనుకుంటున్నా. షెడ్ దిక్కు చూసి ఒరుతుంది. మరి షెడ్ అంటే బర్రెలకు అలాగైతున్నా అని పొరుతుందో ఎట్లున్నా, ఆ షెడ్లో ఉన్న బర్రె ఎట్లుందో అసలు ఏం అర్థమవుతలేదు. ఆయిల్ ఇత్తి ఇగో ఎంటకున్నా చూడు, ఆ షెడ్ దిక్కు చూసి ఒరుతుంది. మరి ఆ వీటిని చూసి ఒరుతుందా లేకపోతే హీట్కి వచ్చిందా అది అర్థం అవుతలేదు నాకు. దా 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 విడిచింది అడివే అట్లా వెళ్ళి వాడే చేనులకి వెళ్ళి వాడి ఉరుకుతూ వస్తుంది. ఏయ్ దా దా, అరే అప్ప బండ్ల మీద పోయగలవే అమ్మ తల్లి. అమ్మ ఈ బర్రెలతో ఒక నెత్తి నొప్పి ఉన్నది. దా దలచ్చు దా దా. ఏయ్ దా, ఈ ముక్కుతాడు ఊసిపోయినా ఇప్పుడు ఏమైనా బండి గుద్దిందనుకో పెద్ద నెత్తి నొప్పి. ఇప్పుడు గొంతు మళ్ళీ డిఫరెంట్ వస్తుంది. దాయ తల్లి, ఎదకొచ్చినట్టు కొడుతుంది, ఎదకొచ్చినట్టు అనిపిస్తుంది. ఎవరెవరో అడుగుతుంటారు ఫ్రెండ్స్. దాలచ్చు దా దా దా. ఇప్పుడు మూడు కిలోమీటర్లు పోవాలన్నా. బెత్తరి చూపులు చూస్తుంది అమ్మ. వీటికి వచ్చిందంట ఎక్కడ ఉరుకుతుంది పెద్ద నెత్తి నొప్పి. వీటికి వచ్చింది. ఇదేంది నేను కట్టింది అనుకున్నా లితికి, అసలు నాకేం అర్థం అవుతలేదు. చూడాలి, పోతే పోతే పోతు కారకపోతే కట్టినట్టే లెక్క. బెత్తర చూపులు దేవుడి దగ్గరికి ఎక్కడ ఉరికిందని కన్ఫర్మ్. ఇప్పుడు త్రీ కిలోమీటర్స్ నడవాలి, త్రీ పాయింట్ ఫోర్ కిలోమీటర్స్ పోవాలి. వీటికి వచ్చింది అన్న ఖచ్చితంగా పోతానా, కానీ బర్రె పోవాలంటే ఫోర్ కిలోమీటర్స్ అండ్ ఇంచుమించు త్రీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది అన్న. ఆడదాకా గుంజుకొని పోవాలి. ఇంకోటి అది తెంపుకో, ఇప్పుడు నా చేతికెళ్ళి వెళ్ళిపోయిందంటే దొరకడు కష్టం, హండ్రెడ్ పర్సెంట్ ఇది మాత్రం. దా దా కొంచెం భయపట్టినట్టు చేస్తుంది. నా భయం ఏంటంటే ఎవరైనా బైక్లో గుద్దింది అనుకో ఉన్నట్టు కథ. దగ్గరికి పట్టుకో అన్న ఖచ్చితంగా. కాదన్న పాతదే. ఎవరికి పంపాలి, పంపు తప్పు. అమ్మ మీ ఎవరిని గుద్దు తిట్ట కొనుక్కుంటా కొనుక్కుంటా పట్టుకున్నా దా. వేరే జతకు లేవు కాదు ఇది, అందుకని శమన్ దలచ్చు. సుమంత్ రెడ్డి అన్న ఏమైంది ఏమో చూపి అంటున్నావు. దలచ్చు. హాయ్ మహేష్ అన్న, హాయ్ హాయ్ రాజు నాయక్ అన్న. ఇది మళ్ళీ హీట్కి వచ్చింది. దా ఇది పక్క గుంజుకోపోయేటట్టు కొడుతుంది నాకైతే హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అది గుంజిందంటే నేను ఆగా. దాన్ని చూడండి ఒకసారి, హీట్కి వచ్చింది. పొర్లకే తల్లి, ఊర్లో అందరు చూస్తారు. ఓ దాయే తల్లి, జల్దీ పోయి జల్దీ అవుతాం. ఎండకు చూడండి అన్న, చెమటలు వాహన వస్తున్నాయి. సరే దా, మంచిదే దా. అరే నువ్వు వీటికి వచ్చినావు, తోలుకొస్తున్నావు కదా, ఇంకెందుకు కొరుతున్నావు? నాకు వచ్చాను ఫస్ట్ టైం అన్న, ఇంతకన్నా మొదలు ఎప్పుడు వరలేదు. ఎందుకంటే ఇంతకుముందు మనకు తీగల వారినప్పుడే కట్టించిన, కానీ ఈసారి కట్టి పోతు పోతు వారింది, అయినా కానీ వరుతుంది. నేనైతే ఇది కట్టింది అనుకుంటున్నాను, కానీ చూడాలి పోయినాక తెలుస్తుంది. కట్టలే అన్న, అందుకే పాలు తగ్గలే. ఇదేనా ఫైవ్ మంత్స్ అయిపోయింది, కానీ మ్యాక్సిమం అయితే ఇప్పుడు హీట్కి వస్తే ఉండయని అంటారు. బా మస్తు ఒర్రుతుంది, అందరు చూస్తారు, నాకేమో ఎట్లనో అనిపిస్తుంది, చెమటలు వస్తున్నాయి. దలచ్చు వాసన గుంజుతుంది, నాకు ఇలా హీట్కి వచ్చింది అనిపిస్తుంది. పుట్టి బర్రెనా ఇది? పొద్దున బర్రె గంటలో ఎలా పోతుంది? మార్నింగ్ తీసుకుపో అన్న, ఇప్పుడు ఫుల్ హీట్లో అంటే ఇప్పుడు తీసుకోపోవద్దా? అయ్యో కుదురు తానే కట్టేసా, లేకపోతే కన్నడ కట్టేయడానికి ఛాన్స్ ఉండదు లితిక్, అందుకని బా ఇది ఇంకోటి ఇప్పుడు ఎక్కనిచ్చదో లేదో నాకైతే డౌటే. ఎందుకంటే అప్పుడైతే మస్తు తిప్పలు పడ్డాము. పోతు వద్దు అయ్యో మరి ముందే చెప్పవాలి ఇతికి, అసలు తీసుకో పొద్దున్న తీసుకోపో. ఆల్రెడీ వచ్చిన లితికి ఇంకో వన్ కిలోమీటర్ నడిస్తే అయిపోయా. వన్ కిలోమీటర్లే ఉంది, ఎక్కువ లేదు. అంటే మళ్ళీ చేనుకెళ్ళి వచ్చినాం కదా, మళ్ళీ ఈడ వెళ్ళి మళ్ళీ రివర్ తీసుకోపోవాలంటే మళ్ళీ అదే టైం పడుతుంది. ఇదే చెప్తే పొద్దున్నే తీసుకుపోయేటోనేమో, లేదంటే ఆడ కట్టేనికే ట్రై చేస్తా. ఇంకో బర్రెని తీసుకొని దీని దగ్గర కట్టేస్తే చాలు, రెండు ఉంటాయి. ఇదేం బాధరా బాబు, చెమటకు బట్టలు తడిచిపెట్టేటే కొడుతున్నాయి. బర్రె ఎదకొచ్చినట్టుంది, బర్రె ఎదకొచ్చినట్టుంది. వెళ్ళొచ్చు. ఊర్లో మా ఊరు మధ్యలోకి వెళ్ళిపోతున్నా, సెంటర్. ఒకటే.
ఎప్పుడు తెచ్చి
తెచ్చి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. కన్ఫర్మ్ అని కాదులే, కానీ కన్ఫర్మ్ అని లేక కాదు లితిక్, మనం వచ్చినాము ఇక దగ్గరికి. మళ్ళీ ఇంత దూరం నడవాలంటే బర్రె నిజంగా బెత్త బెత్త చూపులు చూస్తుంది. దానికి ఇలాగ అర్థమైంది మ్యాక్సిమం వీడు ఎట్లా అంటే దానికి ఇంతకుముందు తీసుకొచ్చిన ప్లేస్ గుర్తుకొస్తున్నట్టుంది. ఓయ్ హాయ్ వచ్చు దా. అరే ఆపరా బాబు, అరే ఆపనా, భయపడుతుందిరా, ఆపరా జర ఆపరా. లారీ సౌండ్ డీసీఎం వస్తుంది, దాని సౌండ్కి ఇలాగ ఇది భయపడుతుంది, అంత ఘోరంగా ఉన్నది. చెమటలు వస్తున్నాయి ఫ్రెండ్స్, సౌండ్కి భయపడుతుందిరా. అది ఈటుకొచ్చిందా పరమేదుడికి పోవాలి. ఇక ఒక్కటే వచ్చింది. దా దా మరి చాలా చేయరా పోతుంది. ఒక చేతిలో దీని, ఒక చేతిలో ఇది మెయింటైన్ చేసుకుంటాం. భయపడుతుంది అది పోతున్న ప్లేస్ దీనికి అంటే వాళ్ళ కుటుంబంకు గుర్తుపడుతుంది ఇది. పోదామని. స్మెల్ వస్తుందంటే నాకెలా డౌట్ వస్తుంది, కట్టలేనట్టు ఉంది. మరి ఇంతకన్నా మేత కొవ్వు పెరిగినట్టు ఉంది దీనికి. ఆ పరమాదుడి వేడికలు చాలా చాలా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకో కిలోమీటర్ ఉంటుంది పక్కా హండ్రెడ్ పర్సెంట్. దలచ్చు బా హాయ్ ధనంజయ. బర్రెలు ఈసారి ఏమో చేసేటట్టు కట్టినాయి కట్టినాయి అనుకున్నా. బా చెమట. ఇక నన్ను దెంకపోయాలని భయంతో పట్టుకొచ్చిన, అస్సలు ఆగుతలేదు కొంచెం గిలంగా. ఉరుకుతుంది అంటే ఒక రేంజ్లో ఉరుకుతున్నది. లేకపోతే వీడియో అప్పుడే పెడదాం అనుకున్నాను. అరే ఎందుకు ఉరుకుతున్నావు ఇంతగానో లచ్చు ఎలా అసలు ఘోరంగా ఉరుకుతు ఉరుకుతుంది. అదే ఆడ లేద్దా, నేను తీసుకో. అరే అదే ఆడ లేద్దా, తీసుకోపోతా. అసలు స్మెల్ గుంజుతుంది. బాబా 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 చెమట చూడండి ఘోరంగా వస్తుంది. ఇంకా నయ్యం అన్న హీట్కి వచ్చింది సమ్మర్ లేక. ఏయ్ ఉరికేయగలవే తల్లి, అది నిజమే లితిక్. బర్రెలు తాడు తెంపుకుపోయినాయి. తాడు కాదు, నేను నీళ్ళు తాపుదామని ఇడిచిన. అసలు ఇక ఉరుకుతున్నది అంటే ఒక అసలు హండ్రెడ్ బండి హండ్రెడ్ స్పీడ్ ఉరుకుతుంది, ఉయ్యిన గాలిలో పోయినట్టు పోతున్నది. దీన్ని చూసి మిగతా బర్రెలు అన్నీ ఉరుకుతున్నాయి. కొత్త తాడు ఇలా కొత్త తాడు తెచ్చినా ఆపుతుందో ఆపదో, నాకైతే ఇది కట్టడానికి ఇలాగ రాదు. అమ్మ కట్టిందిరా బాబు అనుకున్నా. బ్రో నిన్న మొన్న పుట్టిన దూడలు ఎన్నిసార్లు పాలు తాగాలి అన్న? రెండు సార్లే అన్న. అంజీ వన్ టూ త్రీ అన్న, రెండు సార్లే. మేము ఈవినింగ్ మార్నింగ్ అంతే, ఎక్కువ తాపొద్దు. ఇంకోటి ముర్రిపాలు మంచిగా తాపండి అన్న, అన్న జున్నుపాలు. ఇగో ఇది స్మెల్ కుక్క గుంజిన స్మెల్ గుంజుతుంది. కొన్ని తాపండి బ్రో, ఎక్కువ తాపొద్దు. జున్నుపాలు ఎన్ని తాపినా ఏం కాదు, మంచిగా ఉంటుంది దూడపిల్ల. నాకు తెలిసింది చెప్తున్నా. తర్వాత మాత్రం కొంచెం కొంచెం ఇడుగున్నానా, ఎందుకంటే పాలు వినటం నీకు అర్థమైపోతుంది. దాని రొమ్ము దాని రొమ్ములో ఎన్ని పాలు ఉన్నాయి, ఎన్ని లీటర్లు ఇస్తుంది అనేది. దాన్ని బట్టి పాలు ఇడువనా, ఒక హాఫ్ లీటర్ ఇడువు, ఎక్కువ అవసరం లేదు, మంచిగా ఉంటుంది. ఎందుకంటే మన మన దాంట్లో ఉన్న వాళ్ళు ఇలా చాలామంది అన్న లితిక్ దూడపిల్ల కంటే ఎన్ని పాలు ఇడవాలని అడుగుతుండ అన్న. ఒక్కసారి హేయ్ బర్రెగినా రెండేసార్లు సేపు ఇస్తుంది కాబట్టి రెండు సార్లు మాత్రమే ఇడవన్న, మంచిగా ఉంటుంది దూడపిల్ల. ఈ నడిచి పోయి మళ్ళీ మేత కోసి ఇదంతా చేసుకొని అలసిపోతా లితిక్ నేను. అసలు నిజంగా ఫ్యామిలీ సపోర్ట్ లేని మాత్రం బర్రెలు తేకండి ఫ్రెండ్స్, అసలు ఘోరం. ఒక్కనే చూడండి. రేపు మార్నింగ్ దాటిపించు అన్న, ఇప్పుడు ఫుల్ హీట్లో ఉంది అంటే ఏమైతే లితిక్ ఫుల్ హీట్లో ఉంటే ఉదయం తాగాయి కానీ ఇప్పుడు ఉర్లుతున్నాయి. అబ్బా ఉర్లుతున్నాయా అన్న, తిన్నావా అన్న? లేదా దాలచ్చు గుంజుకోపోయా ఇంకా చూస్తున్నావు నేను గుంజుకోపో దాయనాను జరసేపు అయినాక.
ఊ, ఊ, గుంజు నా ఇంటి ఉంది అది. ఒర్రు అన్న, ఏం కాదు, ఒర్రు ఒర్రు జరసేపు ఒరుతాయి. కానీ నీళ్ళు మాత్రం దాపకు, త్రీ మంత్స్ వరకు దాపకు, అంటే గడ్డి పట్టినంత వరకు. తర్వాత నీకే అలవాటు అయిపోతుంది అన్న, బర్రె గురించి దుడ్డు పిల్లల గురించి అర్థమైపోతుంది. నా బర్రె అయితే హీట్కి వచ్చినట్టు ఉంది. నేనైతే కట్టింది కట్టింది అనుకున్నా, దానికి కొవ్వు కొవ్వు వేరిపోయిందో మరి, లేకపోతే నేను మెయింటైన్ చేసుడు ఎక్కువ అయిపోయిందో. నేనైతే రోజు మంచిగా ఉదయం ఇడిచిన తడవే మేత వేస్తున్నా, తర్వాత తొమ్మిది గంటలకు వేస్తున్నా, తర్వాత పదకొండు గంటలకు, ఇప్పుడు వచ్చి నాలుగు గంటలకు ఇడి అంటే నాలుగు మూడున్నరకు లేకపోతే నాలుగు గంటలకు ఇడిచి పెడతానా. ఈరోజు అట్లనే ఇడతామన్నట్టు జర తొందరగా ఇడతామన్నట్టు ఇడిచిన, సరిపోయింది. ఇక ఉరుకుతున్నా అంటే ఒక రోజు. ఇక thank you అన్న, ఓకే అన్న, నా ఛానల్ సపోర్ట్ చేసినందుకు నాకు చాలా thanks. ఇక నా లచ్చు నా షెడ్డుకు వచ్చింది, ఇదే ఫస్ట్ కట్టిందిరా బాబు నాకు అనుకున్నా, మళ్ళా హీట్కి వచ్చింది. బాబా ఏం చెమట అన్న, అసలు ఘోరంగా వస్తుంది. నాకు ముందే వేడిమి పడదు, ఇది ఒకటి ఎండ. సో బర్రె నేనే గుంజుకోపోతున్నట్టుంది, బ- ఏయ్, బర్రె నా ఎంబడి వస్తున్నట్టు అనిపించలేదు. ఒకవేళ బై ఛాన్స్ ఆ పొద్దున గు- బర్రె గొంతులో ఎలా ఎలా పడింది అన్న, సారీ, పొద్దున బర్రె గొంతులో ఎలా పడింది అన్న అంటే morning one by two litre, evening one by two litre అన్న. ఇది అంజనా నీ గురించి చెప్తుండు లితిక్ అన్న. సరే అది ఎట్లా పడ్డది అని అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర ఒక పది బర్రెలు ఉంటాయన్న. ఆ, మన ఇప్పుడు రోడ్ పన్నెండు ఫీట్లు ఉంటుంది కదా, వాళ్ళు ఏంటంటే సెప్టిక్ ట్యాంక్ దోవిరు అనమాట రోడ్ పక్కకే. ఆ, ఏమైందనంటే బర్రెలను మన అంటే రైట్ సైడ్ మలపాలని చెప్పి ఆ బర్రెలు అయినా బర్రెలను మలిపిండు అనమాట. మలిపేసరికి ఆ బర్రెలు ఏం చేసినాయి అన్నీ ఇట్లా దుబ్బుకున్న డైరెక్ట్ ఒకటి పోయి బాత్రూమ్ గుంతలలో పడిపోయి మొత్తం బా- అసలు ఘోరంగా దెబ్బలు తాకినాయి దానికి. అబ్బా ఘోరం దాకుడు దేవుడారు కానీ ఈ బర్రెని గుంజుకొని పోతుంటే నాకైతే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. నేనైతే కొత్తగా వచ్చేటోళ్ళకి ఒకటే చెప్తాను, ఫ్యామిలీ సపోర్ట్ లేని మాత్రం డైరీ ఫామ్లోకి అస్సలు రావద్దన్న. ఇక నేను ఒక్కనే చేస్తా మలిపేస్తా అనుకున్నాం అనుకోండి, నేనైతే అట్లనే అనుకున్నానా, ఏ నాకు ఎవరు సపోర్ట్ వద్దు ఏమొద్దు, నేను ఎట్లా చేయాలనుకుంటున్నా చేస్తా అని చెప్పి నేను ఒక్కనే అనుకున్నా. చాలా చాలా అయిపోతుంది. నన్ను చూసి అర్థమైపోతుంది అన్న అందరికీ. పొద్దున్న లేచి నుంచి పనే ఉంటుంది. సూది బ- సూడి బర్రెనా అన్నది, అవును అది సూడి బర్రె. పాపం నాకు తెలిసి అది సూడి పోతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే దెబ్బ బాగానే తాకింది దానికి కడుపుకు. ఆ, నా వంతు సాయంగా నేను దాన్ని ఎక్కనికే మట్టి గుంజిన పొద్దున, అంటే బర్రె ఎక్కనికి అని చెప్పి ఆ, అది ఎక్కనికి స్టెప్ లేక చేసిన. తర్వాత బర్రె ఈజీగా ఎక్కింది పా- కానీ దెబ్బ మాత్రం గట్టిగా తాకింది దానికి పాపము. ఆ, అందరు ఏమనుకోరు అనుకో చ- చనిపోయిందని అనుకోరంట అందరూ, ఎందుకంటే మరీ ఘోరంగా పడ్డది, బాగా దెబ్బలు తాకినాయి దానికి.
ఏమన్నా పదిహేను నిమిషాలు అయింది నేను ఆడికెళ్ళి మా బైక్ రెడీ నడుచుకుంటానికి. ఆ ట్యాంకింగ్ అనిపిస్తుంది ఆ లితికి ఎంటకు ఒక టవర్ లేక ఆడ ఆడికి వెళ్ళి వచ్చిన చూడు నేను ఇప్పుడు. మినిమం ఏం లేదన్నా ఓ మూడు కిలోమీటర్లు నడిచి ఉంటాయి ఇప్పటికీ. ఇట్లా షార్ట్ కట్ వస్తే కి కిలోమీటర్ అంటే మనం నడుచుకు బైక్ మీద ఇట్లా వస్తే కిలోమీటర్ ఇట్లా ఉండదు. అరే బాపురే, ఏందిరా నాయన ఇది ఇంత దూరము. అది నా దళిద్రం ఏంటంటే ఎండ గిలంగా చూడండి ఎట్లా కొడుతుంది. అదే ఆడ నాకు తెలిసి షెడ్ కాడ నాకు అదే భయం అవుతుంది లితిక్. పెద్దది ఇది. ఆడనేమో బర్రెల మీద పెద్దది కదా ఎడుసుకుపోతుంది అన్న. ఇది అదే నిజంగా నువ్వు బాగా అర్థం చేసుకున్నావు, నాకు అదే భయం అవుతుంది. ఎందుకంటే ఆడ శిరీష ఒకతే ఉంది, అంటే మా భార్య ఒకతే ఉంది. ఆ పిల్ల ఒక బర్రెకి భయపడుతుంది. ఒకవేళ అది తెంపుకుందనుకో ఆ పిల్ల ఏం చేస్తుందో ఏమో, నాకు కొంచెం భయం అవుతుంది. ఒకతే అయింది, ఎవరు లేరు. ఇదేమో హీట్కి వచ్చింది, ఈరోజే వచ్చింది దరిద్రానికి. ఎవరిని ఏమనలేం ఫ్రెండ్స్, మనం మనం చేసుకోవాలి. ఇదేమో బా ఇదేందిరా బాబు, గ్రీన్ మ్యాట్ వచ్చిందా అమ్మ. ఒక్కటి పోతే ఒకటి, ఒకటి పోతే రాయా బాబు. మెయిన్ ఏంటంటే ఎక్కడ నన్ను పోయే కదా అని భయంతోనే పట్టుకొచ్చిన. లితిక్ హీట్కి వచ్చిందని నాకు తెలిసింది. అడివే ఫుల్ హీట్కు ఉంది. నాకైతే హీట్కు ఉందో లేదో అర్థమవుతలేదు. ఇది ఏదైనా చూసి భయపట్టిందా అని అనుకుంటున్నాను నేనైతే. కానీ దాన్ని నువ్వు వేసిన జొన్న వస్తున్నావా అన్న, నువ్వు వేసిన జొన్న మోసి వస్తున్నావా అన్న? లేదు, నేను మొక్కజొన్న మో మొక్కజొన్న కొట్టుకొస్తున్నా రాజన్న. మనం ఎలా అంటే ఎలా కొయ్యాలి అని నేను అనుకున్నా. కోసి రేపు పొద్దుగాల వేస్తే జొన్న మంచిగా ఉంటుంది, తింటాయి బర్రెలకు, ఒకటే రకం కాకుండా అనుకున్నా. మరొక మూతడు వచ్చా అన్న, అర్థం కాలేదు ధనంజయ. ఇది నువ్వు చేసిన జొన్న రాజన్న, రేపు జొన్న వీడియో నాకు పెడతా. కానీ మస్తు రోజులకు వచ్చినావు రాజన్న. నాకు రెండు చేతులు నొప్పులు వేస్తున్నాయి. ఒకటేమో వీడియో పెట్టుకున్నా, ఒకటేమో ఇక చూడు తాడు పట్టుకొని గుంజుకొని వస్తున్నా. ఎందుకనంటే అది ఎప్పుడు ఇడిచిపెడతాడా ఎప్పుడు ఉరుకుదామా అని చూస్తుంది. కనిపిస్తుంది కదా వీడు ఇడిచిపెడితే ఉరు మళ్ళీ నాకు తెలిసేది నాకు దొరుకు నాకు దొరుకుడిలా దొరకది. అంత ప్రిపేర్ అయ్యి ఉన్నది అది. వీడు ఎప్పుడు తాడు ఇడి నేను ఇలా ఏమైందనంటే ఎప్పుడు వేరే బర్రె ఇడిచిటోని ఈరోజు దీన్ని ఇడిచి తర్వాత వీటిని ఇడతామన్నట్టు అనుకున్నా. ఇడిచినో లేదో అన్న అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఉరికింది. నాకు ఇక అప్పుడే డౌట్ వచ్చింది, ఇది హీటుకు వచ్చినట్టుంది. అంటే చాలామంది ఏంటంటే బర్రె తెంపుకొని ఉరికిందాక దొరకది, ఎక్కడంటే అక్కడ ఉరుకుతుంది అని అన్నారు. ఇది ఇట్లాగా సేమ్ అట్లే ఇడిచినో లేదో వేరే షెడ్ దగ్గర కురికిందని ఒకటేసారి. నాకు ఆనే కొంచెం భయమైంది దొరకదేమో అని. ఉమారెడ్డి నువ్వు ఏమీ లే బెండకాయ వేసుకో బాగుంటుంది.
బెండకాయ వేసుకో బాగుపడతావు. సరే మంచిదండి, భయపడితే ఓకే ఓకే అయితే కదిలాం కరెక్టే. ఈయన ఏడున్నాడో నేను ఏడుకోవాలా. ఈ స్మెల్ గుంజుతుంది ఆల్రెడీ. డిటెక్టివ్ పోతురాజు ఏడు అని చెప్పి పోతురాజు అయినా నడుకోక కానీ ఇది నన్ను ఆగం చేస్తుందేమో అని భయం అవుతుంది. బెండకాయలు ఇలా ఉన్నాయి ఉమారెడ్డి. ఓ ఆడ మేస్తున్నాయి బర్రెలు, మరి అన్న ఏడ మేస్తున్నాయో ఏమో. ఈయన ఓ ముందర ఒక తాడు ఇది ఆల్రెడీ అన్న పోతున్నాడు. మరి ఇదైతే ఉరకనికే చూస్తుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇది ఆగుతుందా ఆగదా అని కొంచెం భయం అవుతుంది. ఇది మళ్ళీ ట్రాక్టర్ ఇప్పుడే రావాలి నారా మీ అమ్మ. రే ఆగుండ్రా బాబు జరా. మధ్యాహ్నం నుండి స్టార్ట్ అయినట్లుంది మార్నింగ్. రేయ్ రే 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 ఆగరా, నాగమాన ఇక్కడ నెత్తికి ఆగరా అయ్యా, ఇది భయపడుతుంది. దా హాయ్ పోనీ మామ ఆల్రెడీ హాయ్. అది డే బై డే వస్తుంది. ఎకరం వేసుకున్నా పోతా నుంచి ఎవరుతుంది చూడండి. ఏయ్ హాయ్ ఆల్రెడీ వేసిన ఉమాగారండి, ఉమారెడ్డి. ఇదేమన్నా మరి ఇట్లా ఇగో అమ్మ చేతి అంతా ఆయన తిని అమ్మ. ఏ ఇదా ఈడ కడదామన్నా? ఏ దీని అమ్మ ఆగుతుందో ఆగదో భయం అంటే భయం అవుతుంది. ఒక్క నిమిషం. పోయినా ఏమి అమ్మ ఉరుకుతున్నా అంటే ఒక రేంజ్లో ఉరుకుతున్నానా?
ఏమంటావా? వాసన చూసుడు పని చేస్తలేదు. అరే హై పోయని అమ్మ దాని దగ్గర. హరణి ఇది పోతా గుర్తుపడుతుంది కానీ ఇది పొడవనేది పొడవగా ఇది. ఏయ్ హలో హలో, నేను నీళ్ళు లాభానికి నడిచినా ఉరుకుతుంది అంటే లింగారెడ్డి కూడా ఉందా ఆడికి ఉరికింది. అరే నీ అమ్మ నువ్వు పోతావు నడే నడే హలో హలో. ఎన్ని గంటలకు కట్టేసిపోతావునా? ఎన్ని గంటలకు కట్టేసిపోతావు? అరే నీ అమ్మ ఇవి బర్రెలు గా- నువ్వు దున్నపోతే అదే నువ్వు కాదు. అరే ఇది ఈటుకు వచ్చినట్టుందన్నా, వచ్చి ఇది తీగలు పక్కకు పడ్డాయి కదా, మీ దున్నపోతు వచ్చిందా? ఈటుకు లేకపోతే అసలు దగ్గరలో రాని ఇది. అయ్ అది దగ్గర కట్టాలన్నా జర ఇది ఎడగట్టాలప్ప. ఆగు, ఆగు. ఆ, నా ఫోన్ ఇక్కడే ఉన్నది. అచ్చా.